మన్నారుపోలూరు గ్రామంలోని జగనన్న కాలనీలో నివసిస్తున్న కాలనీవాసులు తాము ఎదుర్కొంటున్న మంచినీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని కమిషనర్ చిన్నయ్యను కోరారు. ఈ సందర్భంగా వారు ఎస్ఎస్ న్యూస్తో మాట్లాడుతూ తాము గతంలోనే పలుమార్లు మంచినీటి సమస్య గురించి ఎన్నో అర్జీలు పెట్టుకున్నామని, కమిషనర్ గారిని పలుమార్లు కలిశామని, కానీ ఇంతవరకు సమస్యకు పరిష్కారం లభించలేదని వారు అన్నారు.
మన్నారుపోలూరు జగన్ కాలనీలో సార్ ఉండేది మేము. అక్కడ వాటర్ ప్రాబ్లం 3 మంత్స్ నుంచి బోరు అది ప్రాబ్లం అయింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ రోజు రేపు అని చెప్తే 3 మంత్స్ అట్లాగే చేశారు. వాటర్ ట్యాంక్ 800 అవుతుంది. ఇక్కడ మేము ట్యాంక్ తోలిచ్చారంటే 800 పడుతుంది ట్యాంక్.
రావట్లేదు సార్.
అడుగుతా ఉంటే ఆల్రెడీ మోటార్ తీసుకొని వచ్చేస్తున్నాము, రిపేర్కి ఇచ్చినాము, నాయుడుపేటలో ఉంది అని చెప్తున్నారు. కమిషనర్ సార్ కానీ ఇది చేశారంటే మాకు అది మోటార్ తీసుకొచ్చి బిగిస్తామని చెప్పేసి ఆల్రెడీ ఆ మాట చెప్పున్నారు. సో మీరు కొంచెం మమ్మల్ని ఇది చేశారంటే ఆ సమస్య
3 నెలల నుంచి నీళ్ళు కొనాలంటే ఏడ కొనేది మేము?
మరి ఇబ్బంది కదా సార్, నీళ్ళకి ఇల్లు కట్టుకున్నాక నీళ్ళు
800 ట్యాంకీ నీళ్ళు 800 పెట్టి కొనాలంటే మేము ఏడ కూలి చేసుకునే వాళ్ళం, ఏడ కొనేది? 3 నెలల నుంచి ఒక రోజు, 2 రోజులు, 10 రోజులు ఉన్నా
కొంచెం ఆర్థికంగా బోర్లు వేసుకుంటున్నాం.
ఎగ్జిస్టింగ్ మోటార్ రిపేర్కి ఇచ్చాము. అది చేస్తే వేస్ట్ అంటే అక్కడ కొత్త వేస్తారు నీళ్ళు శాండ్ లాగడం వల్ల మనకి పంపులు పోతుంది. సో అందుకని మనకి మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ రిపేర్ చేసి
వాటర్ ఆల్టర్నేటివ్ వాటర్ ట్యాంకర్ అయినా పంపించాలి కదా. వాటర్ ట్యాంకర్ ఎందుకు పంపకపోవడం?
అంటే అక్కడ రోడ్లు బాగాలేదు సార్.
రోడ్లు బాగాలేదు.
ట్యాంకర్ దొరికిపోతుంది సార్.
రోడ్లు బాగాలేదా?
ఎందుకు ఏ రోడ్డు బాగాలేదు?
క్వశ్చన్ కాదు. ఇప్పుడు ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు రెక్టిఫై చేసే విధానం ఉండాలి. క్వశ్చనింగ్ అంటే మీరు చెప్పారు, డెఫినెట్గా ఏ గారు రెక్టిఫై చేస్తాం. మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, నేను అక్కడికి పంపించినప్పుడు ఆ నెంబర్తో నేనే మాట్లాడతాను పర్సనల్గా. మాట్లాడి మీకు రేపటి నుంచి ట్యాంకర్ పంపించేట్టు చూస్తాను. అంటే కొంత దూరం రాలేను అనుకోండి, ఎంత దూరం వెళ్ళగలరు అంత దూరం పంపించగలరు అంతే కదా, పంపిస్తాం. ఈరోజు ట్యాంకర్ అనేది వస్తుంది. ఓకే, మీరు కాకుండా
ట్యాంకర్ కన్నా కూడా మెయిన్ మాకేంటంటే మోటార్ చేశారంటే అందరూ 200 కొనుక్కున్నాను, ఒక వారమైనా కొనుక్కుంటాను సార్, ప్రాబ్లం లేదు. కానీ నాకు 1 వీక్ కల్లా మీరు మోటార్ చేసే చూడండి మాక్సిమం.
అందుకే సార్ మీరు తెస్తారు, అంత డబ్బు కొట్టేసి వచ్చేస్తారు. మాకు అయ్యేం చాలు.
సూళ్లూరుపేట మండలం మన్నారుపోలూరు జగన్ కాలనీ నుంచి మాట్లాడుతూ ఉన్నాం మేమందరము. మాకందరికీ నీటి సమస్య. ఒక గత 3 నెలల నుంచి మోటార్ రిపేర్ అయిపోయింది. వర్కర్స్ వచ్చి మోటార్ తీసుకొని వెళ్ళి రిపేర్ చేపిస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఆ సమస్య పరిష్కారం అవ్వలేదు. అందుకనే మేము కమిషనర్ సార్ దగ్గరికి వచ్చాము. సార్ ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మీకు ఈ నీటి సమస్యని మేము పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు.
గత ఒక సంవత్సరంలో కూడా ఇలాగే జరిగింది. అప్పుడు కూడా ఇట్లాగే వచ్చి మాట్లాడిన తర్వాత చేశారు. ఇప్పుడు కూడా మేము కమిషనర్ సార్తో మాట్లాడిన తర్వాత సార్ ఏమంటున్నారంటే ట్యాంకర్స్ పంపిస్తామంటున్నారు. మాకు ట్యాంకర్స్ కూడా ఇన్ని రోజులు చేసిన వాళ్ళం, ఒక వారం రోజులకు ట్యాంకర్ మాకు అవసరం లేదని సార్తో చెప్పాము. ఈ ట్యాంకర్ అనేది మాకు అవసరం లేదు, మాకు పరిష్కారం పూర్తిగా కావాలి కాబట్టి మాకు మోటార్ రిపేర్ అనేది ఈ సమస్యకు పరిష్కారం అని మేము అందరం అనుకుంటా ఉన్నాము. అందరం కలిసి అందుకే కమిషనర్ సార్ దగ్గరికి వచ్చాము, చేస్తామని కూడా చెప్పారు.
ఈ మధ్య రీసెంట్గా తుఫాన్ ప్రభావం వల్ల ఏంటంటే ఆ జగన్ కాలనీలో వచ్చేసి ఒక 3-4 అడుగుల దాకా నీళ్లు వాటర్ స్టోరేజ్ అయిపోతున్నాయి. దీనివల్ల ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి కానీ, మేము డ్యూటీలకు వెళ్ళేదానికి కానీ, ఏమైనా పనులు చేసుకునేదానికి చాలా సమస్యగా అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే కమిషనర్ గారు కూడా ఇన్ఫార్మ్ చేసాం మేము, త్వరలో దీన్ని పరిష్కరిస్తామని హామీ కూడా ఇచ్చారు. దీనివల్ల ఏంటంటే మాకు పూర్తి పరిష్కారం ఇవ్వాలని కోరుకుంటున్నాం.